jangareddigudemలో విద్యా వికాస్ విద్యా సంస్థల నందు మెగా పేరెంట్స్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, కౌన్సిలర్ నంబూరి రామచంద్రరాజు, పిపిఎన్ చంద్రరావు, తెలగరపు జ్యోతి, కరటూరి రమాదేవి తదితర సీనియర్ నాయకులు, కార్యకర్తలు విచ్చేశారు. పార్టీ సీనియర్ నాయకులు షేక్ ముస్తాఫా, గుమ్మడి ప్రసాద్, పరిమి సత్తిపండు, రావూరి కృష్ణ, బొబ్బర రాజ్పాల్, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు పాల్గొన్నారు. తొలుత మా తెలుగు తల్లికి మల్లెపువ్వు దండ గీతాన్ని ఆలపించారు. ఉత్తమ విద్యార్థులు, రాష్ట్ర, జిల్లా స్థాయిలో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు మొక్కలను అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం సతీష్ చంద్, శ్రీనివాస్, లక్ష్మీ ప్రసన్న, ప్రసన్న లక్ష్మిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు విద్యార్థులకు మధ్య ఉండాల్సిన పలు అంశాలను రోషన్ కుమార్ వివరించారు. టీచర్స్ సైతం విద్యార్థుల సమస్యలను గుర్తించి వారిలో ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీయాలని పిలుపునిచ్చారు.
కిట్స్ కానివ్వండి, లేకపోతే ఫుడ్ కానివ్వండి, అవి ఎంత ఎంత లో క్వాలిటీలో ఉన్నాయని కూడా మనం చూసాం. So I had my lunch with government school students in this afternoon. Amazing food, fine rice తోటి మంచి న్యూట్రిషన్ ఫుడ్ పెట్టడం జరిగింది. బాయిల్డ్ ఎగ్, రోస్టెడ్, చాలా బాగుంది. సో this shows government ఎంత కీన్గా ఉంది in terms of kids education and as well as their physical fitness. వాళ్ళకి ఇచ్చే కిట్స్ చూస్తే చాలా ఇంప్రెసివ్ ఫీల్ అయ్యాను నేను. School bags, belts, shoes, socks, తర్వాత టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ని మరి స్పెండ్ చేసి క్వాలిటీ కైండ్ ఆఫ్ కిట్స్ ఇవ్వడం నిజంగా చాలా ఒక బ్లెస్సింగ్ లాగా నేను ఫీల్ అవుతున్నాను ఈ యొక్క మంచి ప్రభుత్వంలో. సో ఇలాంటి ఎన్నో మంచి యాక్టివిటీస్ గవర్నమెంట్ మరి చేస్తుంది. సో మా అపిటైట్ ఎలా ఉందంటే అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి కూడా రెండు చేయాలి. అందరు కూడా తెలుసు, మనం కొత్త స్టేట్గా ఫామ్ అయ్యాము, కొత్త గవర్నమెంట్ ట్రాన్సిషన్ అయ్యాము, ఫినాన్షియల్ బర్డెన్స్ ఉన్నాయి. ఎకనామిక్స్లో చెప్తారు కదా, wants are unlimited but the desire to satisfy them are limited. So ఆ విధంగా ఉంది ప్రభుత్వం. బట్ అన్ని కూడా స్ట్రాటజిక్గా టైమ్లీ మేనర్లో ఏవైతే మరి ప్రామిస్ చేసామో అవి డెలివర్ చేసుకుంటా వెళ్తా ఉంది ఒక మంచి ప్రభుత్వం. సో పేరెంట్స్కి నా మెసేజ్ ఏంటంటే, మీ కిడ్స్ ఏదో స్కూల్కి కాలేజ్కి రొటీన్గా వెళ్ళి రావడం కాదు, బట్ పేరెంట్స్ ఒక వాళ్ళ రోజులో కనీసం కొంత టైం పెట్టుకోండి. At least when you have lunch together or dinner together, కూర్చున్నప్పుడు మీ కిడ్స్ తోటి మీరు ఓపెన్ కాన్వర్జేషన్ పెట్టుకోండి. ఈ రోజు ఏం నేర్చుకున్నావు, ఎవరితో మాట్లాడావు, ఏం చేసావు. ఎప్పుడైతే మీరు ఆ కిడ్స్ తోటి ఓపెన్ కాన్వర్జేషన్ పేరెంట్స్ పెట్టుకుంటారో ఒక డైలాగ్ వస్తుంది. సో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ అంటే మీకు తెలుసుద్ది, వాళ్ళకున్న వీక్నెస్ అంటే తెలుసుద్ది, వాళ్ళకున్న స్ట్రెంగ్స్ అంటే తెలుసుద్ది. యాజ్ ఎ పేరెంట్గా మీరు వాళ్ళకి ఏం ప్రొవైడ్ చేయాలో మీకు తెలుసుద్ది. కంబైన్డ్గా మీది ఒక హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది.